Orugallu ప్రజలకు కొంగు బంగారంగా ఇవాళ భద్రకాళి అమ్మవారు ఇంతింతే వటుడింతే అన్నట్టుగా తెలంగాణ రాష్ట్రానికే ఒక ఇంద్రకీలాద్రిగా ఎదిగిన భద్రకాళి అమ్మవారి ఈవో మనతో ఉన్నారు. ఆలయం ఇవాళ మాడవీధులు పొందే స్థాయికి ఎదిగింది. ఎలాంటి రూపకల్పన ఉంటుంది, అసలు ఈ మాడవీధులు అంటే ఏంటి అనేది ఇవాళ ఈవో శేషుభారతి గారు మనతో ఉన్నారు. ఆమెను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే.
నమస్తే.
మేడం, మా warangal ప్రజలకు కానీ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కానీ అమ్మవారి మీద అపారమైన భక్తి ఉంటుంది. అసలు ఈ మాడవీధులు వస్తున్నాయి, ఇప్పటికే మాకు ఆ చల్లని దేవతామూర్తి దీవెనలతో మేము కలకలలాడుతున్నామని, ఈ మాడవీధులతో ఇంకా ఎలా ఉండబోతుంది ఆలయం తెలుసుకోవాలని ఒక తపన ఉండింది. అసలు ఎలా ఉంటుంది దీని రూపకల్పన, దీని డిజైనింగ్, ఈ వచ్చే భక్తులకి ఎలాంటి వసతులు ఎక్కువగా పెరుగుతాయి?
భద్రకాళి శరణమమ్మ. warangal జిల్లా కాకతీయ రాజధాని అయిన ఓరుగల్లు మహానగరంలో భద్రకాళి అమ్మవారు ఆరు వందల ఇరవై ఐదు ఏడీలోనే ఇక్కడ స్వయంభూగా వెలిసినట్లుగా శాసనాల ద్వారా తెలుస్తుంది. మరి అమ్మవారిని దర్శించుకోవడానికి, మరి అమ్మవారి శక్తి యుక్తులతో, అమ్మవారి శక్తితో ఎంతో లాభం పొందిన వారు, ఎంతో ఐశ్వర్యవంతులైన వారు, ఎంతో గొప్ప వైభోగాన్ని అనుభవిస్తున్న వారు ఉన్నారు. మరి వారు కోరుకున్న మరి పెళ్ళిళ్ళు కానీ, ఉద్యోగాలు కానీ, పిల్లలు కానీ, మరి ఫారిన్ వెళ్ళటం కానీ అన్ని రకాలు కూడా అమ్మవారి శక్తితో జరుగుతున్నాయి అని భక్తులు కూడా వారు స్వయంగా మాకు తెలియజేయటం జరుగుతుంది. మరి వారే కాకుండా సిద్ధులు యోగులు కూడా వచ్చి ఇక్కడికి వచ్చి కూర్చుని అమ్మని ప్రసన్నం చేసుకొని అమ్మ యొక్క శక్తిని, అమ్మ యొక్క ఆశీస్సులను పొంది మాకు అది తెలియచేసి వెళ్ళడం కూడా జరుగుతోంది. మరి భద్రకాళి అమ్మ అంటే భద్రతనిచ్చే తల్లి, మరి ప్రజలందరికీ కొంగు బంగారమైన కోరిన కోరికలు ఇచ్చే కల్పవల్లి. అంత అద్భుతమైన తల్లి మనకు శక్తి, మనకు మన వెంట అండగా మనకున్నారు. మరి మీరు అడిగినట్లుగా మరి భద్రకాళి అమ్మవారి దేవాలయాన్ని విస్తృతపరచాలనే ఉద్దేశంతో మన సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారు, మన ఎమ్మెల్యే గారు, మరి నాయిని రాజేందర్ రెడ్డి గారు, మన ఎండోమెంట్ మినిస్టర్ గారు అయిన కొండా శ్రీమతి కొండా సురేఖ మేడం గారు, మరి మినిస్టర్స్ పొంగులేటి సుధాకర్ రెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, సీతక్క గారు, మిగిలిన అందరూ మినిస్టర్స్ కూడా ప్రత్యేకించి ఈ యొక్క దేవాలయాన్ని అభివృద్ధి పరచాలనే సంకల్పంతో ప్రత్యేకంగా మీటింగ్స్ పెట్టి కూడా వారిని, కూడా చైర్మన్ గారిని, కూడా ఆఫీసర్స్ని, మరి మున్సిపల్ కమిషనర్ గారిని పిలిచి ప్రత్యేకమైన మీటింగ్స్ పెట్టి ఈ యొక్క దేవాలయాన్ని అభివృద్ధి విషయంలో ప్లాన్స్, ఎస్టిమేట్స్ అన్నీ చేయడం జరిగింది.
సీతక్క.
మన ఎండోమెంట్ కమిషనర్ గారైన హనుమంతరావు గారిని, మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారైన శైలజ రామయ్యర్ మేడం గారితో అందరితో చర్చించి ఈ యొక్క దేవాలయాన్ని అభివృద్ధి చేయడానికి మన సీఎం గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా వారు ట్వంటీ క్రోర్స్ రిలీజ్ చేయడం జరిగింది. టెన్ క్రోర్స్ కూడా వారి ద్వారా మరి ట్వంటీ క్రోర్స్ క్రోర్స్ ఆ యొక్క సిడిఎఫ్ ఫండ్స్ ద్వారా, సీఎం గారి ఫండ్స్ ద్వారా చేయడం జరిగింది. మరి దాన్ని అమలు పరిచే కార్యక్రమం ఆల్రెడీ కూడా వారు స్టార్ట్ చేయడం జరిగింది. అటు భాగంలో అమ్మవారికి కుడివైపు భాగంలో ఆల్రెడీ వేద పాఠశాలను తీసివేసి, అంటే డౌన్లో ఉంది పూర్తిగా, ఆ డౌన్లో ఉన్న భాగంలో చాలా ఏళ్ల క్రితం నిర్మించబడిన ఆ యొక్క ప్లేస్లో అంతా మట్టితో నింపి దాన్ని వెడల్పు చేసి, ఆ స్థలాన్ని వెడల్పు చేసి రోడ్డులాగా లెవెల్ చేస్తున్నారు. ప్రస్తుతం చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఏది అడ్డు వచ్చినా కూడా దాన్ని పక్కకు జరిపి క్లియర్ చేసి దాన్ని చేయడం జరుగుతోంది. అయితే ఆ యొక్క భాగంలో, ఆ వర్క్లో భాగంగా ఎప్పుడైతే ఈ యొక్క వర్క్ని స్టార్ట్ చేశారో ఆ వర్క్లో భాగంగా మన అమ్మవారిని పెద్ద రథంలో ఊరేగించడానికి వీలుగా మాడ వీధి, అంటే అమ్మవారిని ఈ ముందు భాగం నుంచి చుట్టూతా రోడ్డు మీద మరియు ఈ యొక్క వాటర్ మీద ఒక బ్రిడ్జ్ లాగా చక్కటి చల్లటి గాలులతో ఆ బ్రిడ్జ్ మీద భక్తులందరూ ఆ రథాన్ని పట్టుకొని వెళ్తూ అమ్మవారిని చక్కగా నామం చేసుకుంటూ భద్రకాళీ శరణమమ్మ అనే నామం చేసుకుంటూ అమ్మవారిని కీర్తిస్తూ మరి ప్రేమగా మేళ తాళాలతో అమ్మవారిని రథంలో తీసుకురావడం జరుగుతుంది. అమ్మవారిని ఈ విధంగా ఈ యొక్క ఎదురుగా ఉన్న రాజ మార్గం నుండి రాజగోపురం కూడా నిర్మాణం చేయడానికి మన ఎండోమెంట్ కమిషనర్ గారు, స్థపతి గారు ప్లాన్స్ అండ్ ఎస్టిమేట్స్ కూడా వేయించడం జరిగింది. అతి త్వరలో అది కూడా ప్రారంభం కాబోతుంది. ఇవన్నీ వర్క్లో భాగంగా నడుస్తున్నాయి, అభివృద్ధి కార్యక్రమాలు నడుస్తున్నాయి. అదేవిధంగా మరి ప్రసాదాల బిల్డింగ్ కూడా ఏర్పాటు చేయడానికి ఎమ్మెల్యే గారు, శ్రీతో ఎమ్మెల్యే గారు మరి తెలియజేయడం జరిగింది స్థపతి గారికి. ఇక్కడ ప్రత్యేకమైన దానికి ప్లాన్స్, ఎస్టిమేట్స్ వేయించమని ఆల్రెడీ ప్లాన్లు, ఎస్టిమేట్లు తయారు చేసి కమిషనర్ గారికి పంపించడం జరిగింది. ఆఫీస్ బిల్డింగ్ కానీ, మరి ప్రసాదాల బిల్డింగ్ కానీ, మరి ఒక పెద్ద మండపం హాల్ లాగా ఒక మండపం లాగా ఏర్పాటు చేయాలని ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతం వచ్చే వ్యక్తులకు, భక్తులకు ఇబ్బంది లేకుండా మరి పైన ఒక జలప్రసాదం ఏర్పాటు చేసాం కొత్తగా, మరి కింద పార్కింగ్ ప్లేస్లో కూడా జలప్రసాదం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రెండిటివే కాకుండా మళ్ళీ ఇంకా వాటర్ ఫెసిలిటీ కూడా ఏర్పాటు చేయడం ఉంది. అదేవిధంగా భక్తులందరినీ అక్టోబర్లో మరి రాబోయే దసరా నవరాత్రి ఉత్సవాల్లో అమ్మవారిని దర్శించుకోవడానికి కన్నులారా నిండుగా పూలమాలలతో ప్రత్యేకంగా అలంకరించబడిన ఆ తల్లిని నిత్యము హోమాలతో మన యొక్క వేద పండితులు, మరి ప్రధాన అర్చక స్వాములు, మరి అర్చక స్వాములు అందరూ కలిసి ఆ అమ్మవారిని స్తోత్రం చేస్తూ మరి యాగాలు హోమాలు ఏర్పాటు చేయడానికి అన్ని పత్రిక ద్వారా, పాంప్లెట్ ద్వారా మరి దాన్ని రిలీజ్ చేయడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. అవన్నీ కూడా అమ్మవారిని స్తుతించడం కోసం, అమ్మవారి శక్తిని ఇంకా విస్తరించడం కోసం వేద పండితులందరూ కూడా హోమాలతో యాగాలతో చేయడం జరుగుతోంది. ఇన్ని కార్యక్రమాలు మేము చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియపరుస్తున్నాం.
మేడం, ఈ తెలంగాణ ఇంద్రకీలాద్రిగా పిలువబడే భద్రకాళి ఆలయానికి మీరు ఈఓగా ఉన్నారు. అంతేకాదు దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్గా కూడా ఉన్నారు. ఏంటి మీరు వచ్చిన తర్వాత ఇక్కడ జరిగిన అభివృద్ధి ఏంటి, మీ మార్క్ ఏంటి?
నేను రాగానే ఇక్కడ భక్తులు కూర్చోడానికి షెడ్స్ కూడా లేవు. నేను వచ్చిన సమయంలో చూశాను. చూసి వెంటనే ఒక మూడు షెడ్స్ని ఏర్పాటు చేయడం చేయడం జరిగింది. బ్యాంకు వాళ్ళ ద్వారా ఒక రెండు షెడ్స్, ఒకటి దాతల ద్వారా ఒక షెడ్డు, మూడు షెడ్స్ ఏర్పాటు చేశాక చక్కగా ఆ షెడ్ల కింద కూర్చుని ప్రసాదాలు తినడం జరుగుతుంది. అదేవిధంగా జనవరి నుంచి విపరీతమైన ఎండల టైంలో వానలు వచ్చే వరకు కూడా భక్తులకు ఇబ్బంది కలగకుండా మొత్తం పందిళ్ళు వేసి మరి చల్లగా వాళ్ళు కూర్చునే విధంగా చేస్తే భక్తులందరూ వచ్చి చెప్పారు. నా దగ్గర ప్రత్యేకించి ఎత్తుక్కొని మరి వచ్చి, అమ్మ యాదగిరిగుట్టలో కూడా ఈ యొక్క చల్లదనం లేదు తల్లి, కాళ్ళు గాలుతూ దండం పెట్టుకుని వచ్చాము, మరి ఇక్కడ ఏర్పాటు చేశారు అని వారు ఎంతో సంతోషంగా మనకి చెప్పి వెళ్ళడం జరిగింది. ఇదంతా అమ్మవారి ఆజ్ఞ. ఆ తల్లి ఆజ్ఞ మాకు వినబడి మాకు తెలియజేస్తారు. తెలియజేయడం ద్వారా మేము భక్తుల్ని మంచిగా చూసుకోవడమే మా యొక్క లక్ష్యం. భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా వెళ్ళేలా చేయటం జరుగుతోంది. ఇంకా వండర్ఫుల్గా చాలా జరిగాయి. పెద్ద పెద్ద దేవాలయాల వాళ్ళు కూడా అన్నారు, మా దగ్గరికి రాని అతి ముఖ్యమైన ప్రధానమైన వ్యక్తులు మీ దగ్గరికి రావడం జరిగింది, చాలా ఆశ్చర్యం, భద్రకాళి అమ్మ దగ్గర అంత ఇది ఉందా అని అని అడగటం జరిగింది. అంటే అదంతా భద్రకాళి అమ్మవారి శక్తి, మహోన్నతమైన మహత్యం తప్ప వేరే ఏం లేదు. వచ్చిన తర్వాత ఫస్ట్ ఎన్వి రమణ గారు, chief justice of India, supreme court chief justice ఇక్కడికి రావడం జరిగింది. ఆ తర్వాత కాకతీయ రాజు ఇక్కడికి రావడం జరిగింది. చాలా గొప్పగా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తదుపరి మరి మన ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా మో శ్రీ మోడీ గారు, నరేంద్ర మోడీ గారు రావటం జరిగింది. మరి ఆ తరువాత మరి గవర్నర్ గారు, నిన్న ఒక గవర్నర్ గారు వచ్చారు, అంతకుముందు కూడా ఒక గవర్నర్ గారు రావడం జరిగింది. అంటే ప్ర ప్రముఖమైన వ్యక్తులు కూడా అమ్మవారి ఆశీస్సులు తీసుకోని వస్తున్న ఈ తరుణంలో వారందరికీ చక్కని ఏర్పాట్లు చేసి వారందరూ కూడా మరి శ్రీయుత నరేంద్ర మోడీ గారు కూడా వారి ట్విట్టర్లో చెప్పుకోవడం జరిగింది. ఈ దేవాలయం అమ్మవారిని చూడగానే ఎంతో ఆనందం అనిపించింది, అమ్మవారి శక్తి అద్భుతమైన శక్తి అని భద్రకాళి మా భద్రకాళి మాతాకి జై అని వారు చెప్పడం జరిగింది. ఇది ఇంతకంటే ఏం కావాలి ఆ అమ్మవారి శక్తిని తెలియజేయడానికి. కనుక ప్రతి ఒక్కరు కూడా భక్తులందరూ కూడా అమ్మవారిని ఒక్కసారి చూడని వారు కూడా చూసి ఆ తల్లి యొక్క ఆశీస్సులు పొందాలని, మీ యొక్క కోరికలు తెలియజేసుకొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుచున్నాము. సదా అమ్మవారి సేవలో.
ఇంతటి ప్రముఖులు వచ్చిన ఈ ఆలయం ఈ మధ్య విమర్శలకు వేదికగా మారుతుంది. ఏంటి అసలు ఈ భక్తులు వీవీఐపీల కోసం అని చెప్పేసి వాళ్ళు వచ్చినప్పుడు టేబుళ్ళు తీయడం, ఒక భక్తులు సాధారణ భక్తులకు వేరు మాకు వేరు అన్న చందంగా నడుస్తుంది ఇక్కడ. ఇంకోటి, అయ్యవార్లు కూడా అక్కడ పూజ చేసే సమయంలో ఎవరైతే ఒకరు ఇద్దరు ముఖ్యమైన అయ్యగారులు ఉంటారు, కానీ పలుమార్లు అయ్యగారులు వాళ్ళ వాళ్ళు ఉండే గుళ్ళను వదిలేసి వచ్చి ఇక్కడ వాళ్ళ సంబంధించిన స్పెషల్గా భక్తులకు ఊరికి రావడం, వాళ్ళకి ఏదో చేసిపోవడం, మరి అక్కడ ఉన్న అయ్యగారులు పనిచేయరా? అసలేంటి వీటి మీద చాలా విమర్శలు వస్తున్నాయి.
అర్చకుల విషయంలో మిస్అండర్స్టాండింగ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ ఉన్న స్టాఫ్ కేవలం పదిహేను మంది మాత్రమే అర్చకులు. ఆ ఉన్న అర్చకుల్లో ఎవరెవరు ఎక్కడెక్కడ ఉండాలో వాళ్ళు డ్యూటీల వారీగా ఉంటారు. ఆ డ్యూటీల వారీగా ఉన్నప్పుడు కొంచెం ఎక్కువ మంది జనం వచ్చారనుకోండి, భక్తులు సరిపోరు కాబట్టి అదనంగా ఉన్న ఈ యొక్క చిన్న చిన్న అర్చకులు వేరే టెంపుల్స్ వదిలి ఎక్కడికి రారు. ఇన్ ఇక్కడ ఉన్నవారే అదనంగా ఉన్న అర్చకులు మాత్రమే వారికి వచ్చిన భక్తులకు సేవ చేయడానికి వస్తారే తప్ప వారు వేరే ఆశించేది ఏమి ఉండదు. మేము ఏ జీతాలు వాళ్ళకి ఇవ్వడం లేదు. కేవలం భక్తులకు ఆ సమయంలో ఇబ్బంది కలగకుండా ఉండటం కోసం మాత్రమే వాళ్ళని మేము ఉపయోగించడం జరుగుతుంది. అంతే తప్ప వాళ్ళు అధిగమించి మాత్రం పోవడం ఎన్నడూ జరగలేదు. ఉన్న అర్చకులకు ఎక్కడెక్కడ ఒక్కొక్క టైమింగ్స్ ఉంటాయి, ఈ టైం నుంచి వీరు ఉంటారు, ఈ టైం నుంచి వీరు ఉంటారని ఆ టైమింగ్ ప్రకారం వాళ్ళు ఉండడం జరుగుతుంది.
మేడం, అసలు అంటే ఎంతమంది అఫీషియల్గా ఇక్కడ జీతాలు తీసుకుంటూ వర్క్ చేసే అయ్యవార్లు ఉన్నారు, ఎంతమంది అఫీషియల్గా కాకుండా ఉన్న వాళ్ళు ఉన్నారు? ఇవాళ మన భద్రకాళి అమ్మవారి ప్రధాన ఆలయం కాకుండా అటు చుట్టుపక్కల హనుమంతుని టెంపుల్, ఇటు వినాయకుని టెంపుల్, అటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్, అటు శివాలయం, ఇలా నాగేంద్ర స్వామి టెంపుల్ ఇలా ఉన్నాయి. వారి వారికి నిర్ణయించిన ఏదైతే ఈ అయ్యగారులు ఉన్నారో వాళ్ళు అక్కడే ఉండి చే సేవ చేయాలి. కానీ చీటికి మాటికి వారికి ఎవరో ఫోన్ చేయంగా వాళ్ళు ఉరికి రావడం, ఇక్కడికి వచ్చి వారికి ఏదో స్పెషల్గా దర్శనాలు చేయించడం, వెళ్ళిపోవడం, మళ్ళీ ఇదంతా ఏంటి అసలు? ఎంతమంది అయ్యగారులు అసలు ఏంటి?
మన దగ్గర ఉన్న అయ్యగారులు పదిహేను మంది అండి. పదిహేను మంది అఫీషియల్గా ఉన్న వాళ్ళు పదిహేను మంది అంతే. ఈ పదిహేను మందికి కూడా టైమింగ్స్ కేటాయిస్తాం. ఆ టైం ప్రకారం ఉంటారు వాళ్ళు. చెప్పాను కదా ఇప్పుడే మీకు, ఏమనంటే చిన్న చిన్న ఆలయాల్లో కేటాయించిన వాళ్ళు కాదు. మాకు అసలు ఆంజనేయ స్వామి ఆలయానికి అర్చకులు లేరు. ఇప్పుడు ఈ ఈ వీరు కూడా టెంపరీగా చేస్తున్నారు. ఆ విఘ్నేశ్వర విఘ్నేశ్వర స్వామి టెంపుల్ కూడా టెంపరీగా, అంటే వాళ్ళు అక్కడ పని చేయడమే తప్ప వాళ్ళకి మేమేం జీతాలు కేటాయించలేదు.
అదే టెంపరవరీ అయ్యగారుల గురించి నేను అనేది.
ఉన్న అయ్యగారులకి సరిపోవడం లేదు యాక్చువల్గా. వాళ్ళ టైమింగ్స్ బట్టి మాత్రమే వస్తుంటారు. అది వచ్చి వెళ్ళారు అని కాదు, జనం ఎక్కువ ఉన్నప్పుడు వాళ్ళని మేము ఉపయోగించుకోవడం జరుగుతుంది వాళ్ళ సేవల్ని, అంతే తప్ప వాళ్ళు ఏదో ప్రత్యేకించి వచ్చి ఊరికి వెళ్ళారు అనే ఆలోచన లేదు. ఇప్పుడు దీన్ని మిస్గైడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒక ఒక విషయం చెప్తాను మీకు. ఇప్పుడు కేవలం అక్కడ ఆ బొట్టు పెట్టే దగ్గర ఒక అయ్యగారు, ఈ యొక్క ధర్మదర్శనంలో ఒక అయ్యగారు ఉన్నారనుకోండి, ఎవరైనా విఐపి వస్తారు, అక్కడ ఎవ్వరూ లేరనుకోండి, అప్పుడు వాళ్ళు బాధపడతారా పడరా? వచ్చిన భక్తుడికి ఎవరు పెట్టాలి ఎవరు పెట్టాలని టెన్షన్ పడతారు కదా. ఇక్కడ ఒకళ్ళు ఉంటారు, ఇక్కడ ఒకళ్ళు ఉంటారు, పార్కింగ్ దగ్గర వాహన పూజల దగ్గర ఉంటారు. అంటే ముగ్గురు డ్యూటీలోనే ఉన్నారు. మరి ఎక్స్ట్రా వీళ్ళు ఎందుకు వచ్చారు అంటే ఇట్లా మనకు సేవ చేయించడం, అంటే భక్తులు ఇబ్బంది పడకుండా ఉండడం కోసం ప్రధాన అర్చకుల వారు వాళ్ళని కేటాయించారు. ఆయన ఇలాంటి పరిస్థితుల్లో ఇబ్బంది కలగకుండా ఉండటం కోసం ఆయన చేతి కింద అట్లా వాళ్ళని కేటాయించారే తప్ప వాళ్ళు ఏదో ఆశించి కానీ ఏదో ఆక్రమించాలని కానీ ఎటువంటి ఉద్దేశం లేదు. ఎటువంటి చెడు ఆలోచన లేకుండానే ఉన్నారు. దయచేసి ఒక మంచి సత్సంకల్పంతో సత్ ఆలోచనతో చూస్తే యద్భావం తద్భవతి, ఏ దృష్టితో చూస్తామో అదే దృష్టి కనబడుతుంది. కనుక కాదు కాదు మీరు అడిగిందని నేను యాక్సెప్ట్ చేస్తున్నాను.
అంటే ఇది నా మనోభావం కాదు, భక్తుల మనోభావమే. అయితే ఒకటి మీరు అన్నట్టుగా వినాయకుని టెంపుల్లో ఉండాల్సిన అయ్యగారు తక్కనాటు వస్తారు, అక్కడ వాళ్ళు వాళ్ళకి సంబంధించిన భక్తులు వస్తారు, వెళ్తారు. ఏంటన్నా ఈ ఇప్పుడు ఉన్న ఇద్దరు ఇక్కడ ముగ్గురు ప్రధాన అర్చకులు ఉన్నారు, స్పెషల్గా ఎందుకు రావడం ఎందుకు పోవడం, ఎందుకు రావడం ఎందుకు పోవడం, ఎందుకు రావడం ఎందుకు పోవడం, ఈ వచ్చిపోయిన సమయంలో చాలామంది భక్తులు అక్కడ కూడా వస్తారు కదా అనేసి అడగడం జరిగింది. సరే ఓకే, ఈ టేబుల్ సిస్టమ్ ఏంటి మేడం? కొత్తగా మీరు వచ్చిన తర్వాతనే ఈ టేబుళ్ళు ద జరపడం పెట్టడం అనేది కనిపిస్తూ ఉంది.
లేదు లేదు అది చాలా ఏళ్ల నుంచి ఉంది, అది లేదు, నాకు తెలియదు. నేను వచ్చేసరికి ఆల్రెడీ టేబుల్స్ ఉన్నాయి, సునీత మేడం గారి టైం నుంచే ఉన్నాయి టేబుళ్ళు, ఇప్పుడు పెట్టినవి కాదు, అప్పటి నుంచే ఉన్నాయి. ఎందుకోనంటే ఆ టేబుళ్ళు వేయలేదనుకోండి, అందరూ అక్కడికే వెళ్తే అక్కడ తొక్కిడవుతుంది, భక్తులకి ఇబ్బంది అవుతుందని అర్చక స్వాములే ఫస్ట్ నుంచి ఏర్పాటు చేసిన ఏర్పాటు అది.
అంతే తప్ప టేబుల్ వేయడం తీయడం అని కాదు. ఇప్పుడు మొన్న మోడీ గారు, గవర్నర్ గారు వాళ్ళు వచ్చినప్పుడు ఇవన్నీ తీసేసి టోటల్గా రెడ్ కార్పెట్ పరచడం జరిగింది అందులో. అంటే పెద్దలకు గౌరవం ఇవ్వడం అనేది పద్ధతే కదా, అంతే తప్ప ఎవరిని ఇబ్బంది పెట్టాలని కాదు, ఎవరిని బాధ పెట్టాలని కాదు.
ఇవాళ టికెట్స్ కూడా ఫైవ్ హండ్రెడ్ టికెట్స్ కూడా పెట్టే పరిస్థితి వచ్చింది. అసలు ఈ టికెట్స్ విషయాల్లో కానీ ఒక రో సిస్టమ్ కరెక్ట్ ఒక సిస్టమేటిక్గా ఇవాళ తిరుపతి లాంటి ఆలయంలో కూడా సాధారణ భక్తులు, టికెట్ తీసుకున్న భక్తులు, ప్రత్యేక దర్శన భక్తులు అందరూ కూడా చివరికి ఆ స్వామివారి ముందు దర్శనంలో ఒకటే క్యూలో వెళ్తారు. అలాంటి సిస్టమ్ ఏమైనా ప్రణాళిక చేస్తున్నారా?
ఇంతవరకు మేము అట్లా టికెట్ ఎక్కువ రేటు పెట్టి భక్తుల్ని ఇబ్బంది పెట్టడం మాకు ఇష్టం లేదు, మేము ఆ ఆలోచనే లేదు. ఇది కేవలం విశేష కుంకుమార్చన అని ప్రత్యేకంగా మా కమిషనర్ గారు అప్పుడు నిర్ణయించి చేయటం వల్ల విశే మీరు ఏదైనా ప్రత్యేకమైన పూజ పెట్టండి, కొత్త పూజలు పెట్టండి అని అడిగితేనే అది స్నపన మండపంలో విశేష కుంకుమార్చన అది చేసుకున్న వాళ్ళకి ప్రత్యేకంగా ఒక లడ్డూ ప్రసాదాన్ని ఇస్తూ ఆ టికెట్ పెట్టి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. వారు వేద వేద ఆశీర్వచనం వేద ఆశీర్వచనం అని అదొకటి, దాన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేసి దాంతో ఒక కండువ, ఒక బ్లౌజ్ పీస్ వాళ్ళకి భక్తులకి ఇచ్చి వాళ్ళ పుట్టినరోజు కానీ మ్యారేజ్ డే కానీ వాళ్ళు వస్తారు. వచ్చినప్పుడు వాళ్ళకు మనసుకు తృప్తిగా ఉండే విధంగా వాళ్ళు అడిగితే ఆ టికెట్ ఇచ్చి వాళ్ళకి ఈ కార్యక్రమం అర్చకులు ప్రత్యేకించి ఆశీర్వచనం చేస్తారు. అది చేస్తే కేవలం మూడు వందల ఒక్క రూపాయి. అది వాళ్ళకి కండువాను బ్లౌజ్ పీస్ పెట్టడం జరుగుతుంది టెంపుల్ ద్వారా. ఇవే రెండే తప్ప వేరే ఏం లేవు. కేవలం మామూలు శుక్రవారం ఆదివారం రోజులు వంద రూపాయల టికెట్ మాత్రమే ఉంటుంది ఇక్కడ. అది కూడా ఎందుకు అని అంటే కొంతమంది ఇంకా మేము ముందుకు తొందరగా వెళ్ళిపోవాలి, యాభై రూపాయల టికెటే ఉంది ఇక్కడ, అంతకంటే ఎక్కువ లేదు. కేవలం యాభై రూపాయల టికెట్ ధర్మదర్శనం ఉంటుంది. అది కాకుండా మేము తొందరగా వెళ్ళాలి అని అనుకుని వెళ్ళే అర్జెంటు ప్రజల కొరకు అది ఏర్పాటు చేయడం జరిగింది. దాని ప్రకారంగా వెళ్తున్నారు, ఎవ్వరు కూడా దానిలో అబ్జెక్షన్ చేయలేదు ఇప్పటి వరకు. అది
మేడం, ఇవాళ వాహన పూజకు ఇంత టికెట్ అని ఒక అందరికీ తెలియపరిచే ఒక బోర్డు కానీ ఇతరత్ర ధరలు కానీ అర్థమయ్యే రీతిలో అక్కడ ఏం ఎక్కువ తక్కువ భక్తులకి ఇబ్బంది లేకుండా ఉండేందుకు ఏమన్నా బోర్డులు అరేంజ్ చేస్తున్నారా?
బోర్డులు ఉన్నాయి, ఉన్నాయండి బోర్డులు.
అలాగే మన దగ్గర టెండర్లు ఎన్ని ఉన్నాయి, అసలు ఎన్ని టెండర్లు ఉన్నాయి, ఏ టెండర్ దగ్గరికి వెళ్ళినా కూడా భక్తులు ఏది కొనుగోలు చేయాలన్నా అది ఎలాంటి మీరు అరేంజ్ చేస్తున్నారు?
సూపర్ పిలవండి చెప్తారు. ఒకసారి సుబ్బన్న గారిని కూడా పిలమ్మ, మాట్లాడతారు. ఆయన కూడా టెండర్స్ అంతా చూసుకునేది ఆయనే.
ఇవాళ ఉత్సవాలు జరుగుతున్న సమయం లోపల కొంతమంది భక్తుల్ని కొంతమంది స్టాఫ్ అయితేనేమి, ఎప్పటికీ రెగ్యులర్గా వచ్చి స్టాఫ్తో అయ్యగారులతో పరిచయం ఎక్కువగా ఉన్న వాళ్ళు అయితేనేమి, వాళ్ళు లోపలికి పుష్ చేయడం జరుగుతుంది టికెట్స్ లేకుండా. కానీ కొనుగోలుదారులు ఏంటి వ్యత్యాసం అని చెప్పి అడుగుతున్న పరిస్థితి.
లేదండి, నేను అక్కడ ఉంటే నేను అక్కడ ఉంటే ఎట్టి పరిస్థితుల్లో అట్లాంటి తేడా లేదు. ఎవరైనా టికెట్ తీసుకుని వెళ్తారు. టికెట్ లేకుండా ఫ్రీగా వెళ్ళమని నేను చెప్పను. ఎందుకంటే మనం ఇచ్చే వంద రూపాయలు ఆ ఊడ్చే వాళ్ళకి పనికొస్తుందండి అని చెప్తా, అంతే తప్ప ఇది దీని ఈ వ్యవస్థని మెయింటైన్ చేయాలంటే ఖర్చు ఉంటుంది కదా. మరి ఊడ్చే వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళకందరికీ జీతాలు ఇచ్చుకుంటూ చేసుకునే పరిస్థితి ఉంటుంది కదా. కనుక అది వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది కాబట్టి మనం ఇచ్చేది కేవలం టికెట్ మీరు ఇస్తున్నారు అనుకుంటున్నారు, మీరు అమ్మవారికి ఇస్తున్నారు అని చెప్పి నేను తెలియజేసి మరి వా ఒకవేళ ఎవరు తెచ్చినా, స్టాఫ్ తెచ్చినా ఎవరు తెచ్చినా కూడా మనం టికెట్ తీసుకుని వెళ్ళాలి అని నేను చెప్తుంటా ఖచ్చితంగా. ఫ్రీగా అయితే ఎవరిని పంపించము.
రైట్ మేడం, ఇవాళ చూస్తే ప్రసాదం తయారీ చేసే వాళ్ళ విషయంలో చాలా అన్యాయం జరుగుతుంది అని చెప్పి ఆవేదన పడడం జరిగింది, పత్రికల్లో వచ్చారు. ఈ విషయంలో మేము సైతం మంత్రి కొండా సురేఖ గారితో కూడా మాట్లాడడం జరిగింది. మేము చాలా సంవత్సరాలుగా ఇవాళ ట్వంటీ ప్లస్ ఇయర్స్ నుండి వర్క్ చేస్తున్నాము, కానీ మా జీవితం ఎప్పుడు ఇక్కడే ఉంటుంది, మరి మాకు కూడా వయసు ఉంటుంది, మాకు కొంత వెసులుబాటు కలిగించాలి మేడం అని చెప్పి మిమ్మల్ని కూడా విన్నవించుకున్నారు. మీరు లోన వర్క్ చేయడానికి కూడా ఏదో అవకాశం ఇచ్చారు అని చెప్పి కూడా తెలిసింది. కానీ మళ్ళీ ఇవాళ అది కంటిన్యూ చేయబోతున్నారా, ఏం చేస్తున్నారు, వాళ్ళకి ఏ విధంగా న్యాయం చేస్తున్నారు?
మన దగ్గర దాదాపు ఇరవై మంది ఉన్నారు అలా వర్క్ చేసేవాళ్ళు. వాళ్ళు ఇప్పటి నుంచి కాదు, రెండు వేల ఎనిమిది నుంచి చేస్తున్నారు. మన అంజనీ మేడం గారు వచ్చిన దగ్గర నుంచి కూడా వాళ్ళు ఉన్నారు. అంటే దేవాలయం ఎదుగుతూ ఉంటే మనుషుల్ని పెట్టుకోవడం జరుగుతుంది. దేవాలయం ఎదుగుతూ ఉంటే టెంపరీగా, కానీ మాకు పెట్టుకునే అధికారం లేదు. వాళ్ళని డైలీ వేస్ మీద మాత్రమే తీసుకోవడం జరిగింది. వాళ్ళకి ఇప్పటికీ కూడా ట్వంటీ సిక్స్ డేస్కే జీతం ఇవ్వడం జరుగుతుంది. అంటే పర్మనెంట్గా పెట్టుకునే అధికారం మాకు లేదు. ప్రస్తుతం బ్యాన్ ఉంది కాబట్టి డైలీ వేస్ మీద ఎవరైతే చేస్తున్నారో నేను ఎండోమెంట్ మినిస్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాను. వీళ్ళందరికీ కూడా న్యాయం చేయాలి అనే సత్సంకల్పంతో నేను ఉన్నాను. అది మా కమిషనర్ గారు కూడా అదే ఆలోచిస్తున్నారు. తప్పకుండా వీళ్ళకి న్యాయం చేయాలి. ఎవరి ఆల్ దేవాలయాలు మీరు అడగటం మంచి ఉద్దేశం. ఇది ఒక ఈ టెంపులే కాదు, చాలా దేవాలయాల్లో కూడా గత పదేళ్ల నుంచి పనిచేస్తూ, పదేళ్ళు పదిహేనేళ్ళు నుంచి పనిచేస్తూ వాళ్ళకి కేవలం కొంతమంది ఐదు వేలు వాళ్ళు ఉన్నారు, కొంతమంది పదివేలు వాళ్ళు ఉన్నారు, కొంతమంది పదకొండు వేలు వాళ్ళు ఉన్నారు. అంతే. ఆ జీతంతో వాళ్ళు చాలా బాధపడుతున్నారు. అంటే వాళ్ళ తగ్గట్టు పోస్ట్ ప్రకారం ఉంటుంది. అయితే అది పెరగాలి అని అంటే నా చేతిలో లేదు. ఎండోమెంట్ మినిస్టర్ గారు ఒక నిర్ణయం తీసుకుంటే ఆ అన్ని దేవాలయాలకు కూడా ఒక న్యాయం జరుగుతుంది.
కాబట్టి అది ఇక్కడి నుంచే మొదలైనా నా సంతోషం, కాదంటలేదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కష్టపడి ప్రతి ఒక్కడికి కూడా కష్టానికి తగ్గ ఫలితం దక్కాలి అనేది నా ఆలోచన.
నేను ఇదే మీడియా ఫీల్డ్లో ఉండి చూస్తున్నాను మేడం, ఇరవై ఆరు సంవత్సరాలుగా నా అనుభవంలో. ఇవాళ మెయిన్ కుక్కర్గా ఉన్న మీ దగ్గర ప్రసాద తయారీ అతను రిటైర్డ్ అయ్యి కూడా ఆరు సంవత్సరాలు అవుతుంది. అతనికి ప్రమోషన్ ఇవ్వట్లేరు. పైగా అతని కింద అసిస్టెంట్స్ని కూడా పెట్టాల్సిన అవసరం ఉంటుంది, ఎందుకంటే తన వయసు కూడా మీద పడ పడింది. అతని విషయంలో ఇంకా కొంతమందిని తీసుకున్న విషయంలో మీరు అసిస్టెంట్ కమిషనర్గా ఉన్నారు కాబట్టి మీరు ఏమైనా ప్రయత్నాలు చేస్తున్నారు?
అవును, మాకు స్టాఫ్ కావాలని మేము రాసాము హెడ్ ఆఫీస్కి. ఎందుకంటే ఆయన పెద్దవాడయ్యాడు, బట్ ఇంకా రిటైర్ కాలేదు. అవలా రిటైర్ అయ్యి వర్క్ చేస్తున్నాడు.
ఆరు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు ఉందా?
ఉంది,
ఓకే
హీజ్ వర్కింగ్, వర్క్ చేస్తున్నారు. కాబట్టి ఆయన కానీ చేయలేకపోతున్నాను అని ఏదో సమ్ ఇప్పుడు పొయ్యి దగ్గర పని చేస్తుంటే ఎవరికైనా అలసట అనేది రావడం సహజం కదా. ఒక ఏజ్ వచ్చేసరికి అలాంటి ప్రాబ్లం ఎదురవుతుంది. కనుక మేము వాళ్ళకి అసిస్టెంట్స్ కూడా ఇస్తున్నాం, జరుగుతోంది అట్లా.
మేడం, ఈ ధరల విషయంలో ఈ వీటి విషయంలో ఆయన ప్రస్ఫుటంగా అవుపించే ఏమైనా బోర్డ్స్ పెట్టడం జరుగుతుందా? ఇంకోటి ముఖ్యంగా వచ్చిన భక్తులకి ఈ మూత్రశాల అనేది కనిపించట్లేదు, చాలా ఇబ్బంది పడుతుంది.
బోర్డ్స్ కూడా పెట్టించాం, బోర్డ్స్ కూడా పెట్టించాం.
అది మేడం ఎవరు చూడు ఎక్కడ ఎక్కడ అని అడగడం జరుగుతుంది. కొంచెం వాళ్ళకు కన్వీనియంట్గా ఏమైనా ప్రయత్నం చేస్తారు
ఇప్పుడు టాయిలెట్స్ పైన ఉన్నాయండి. ఇక్కడ నేను కూడా చెప్తుంటాను, ఇక్కడ తక్కువ ఉన్నాయి, ఇంకా కింద కూడా చాలా ఉన్నాయని చెప్తుంటాను. దాదాపు పది పైన కింద ఉన్నాయి, పది ఆడవాళ్ళకి పది మగవాళ్ళకి. కనుక టాయిలెట్స్ కూడా ఉన్నాయి.
విజయన్న?
మేము ఆల్రెడీ బోర్డ్స్ పెట్టించడం జరిగింది. ఇంకా కూడా మీకు మీరు అన్నట్టుగా భక్తులకి ఇంకా విజిబుల్గా ఉండేలా బోర్డ్స్ పెట్టిస్తాము. ఎందుకంటే మా లక్ష్యం భక్తులకి ఎటువంటి ఇబ్బంది కలగకూడదని. మరి మేము కానీ మా సూపరింటెండెంట్ కానీ మా స్టాఫ్ కానీ అందరం మేము కలిసికట్టుగా వర్క్ చేస్తాం.
మేడం ఏంటి మేడం ఈ మధ్యకాలంలో విజిలెన్స్ సైతం వచ్చి ఇక్కడ తనిఖీలు చేయడం జరిగింది అనేసి అని అంటున్నారు.
తప్పు, ఈ మాట తప్పు,
ఏంటి అది? ఆ చీర గొడవ ఏంటి అసలు ఏంటి?
ఈ మాట విజిలెన్స్ అనే మాట తప్పు. ఇక్కడ ఓపెన్ సీక్రెట్ ఏం లేదు, మీరు ఎవరైనా రండి చూసుకోండి. నేను క్లియర్ చెప్తున్నా, బయట నుంచి చూసే వాళ్ళకి వామ్మో అన్నట్టు ఉంటుంది, రియల్గా ఇక్కడికి వస్తే ఏమీ లేదు,
చూస్తున్నాం సూపరింటెండెంట్ గారు ఉన్నారు. అసలు ఏంటి టెండర్స్ ఎన్ని ఉన్నాయి, ఎంతమంది టెండర్స్ వేస్తున్నారు? రండి విజయ్ గారు రండి అన్న. మా భక్తుల కోసం అంతే, వాళ్ళకున్న నివృత్తి చేస్తే రేపు పొద్దున ఇంకా లక్షల్లో లక్షలు కాదు ఇంకా ఎక్కువ సంఖ్యలో ఇక్కడ భక్తులు రావనే మా ప్రయత్నం.
క్లియర్ అయిపోతుంది కదా.
ఏంటి అసలు ఇక్కడ ఎన్ని రకాల టెండర్లు ఉన్నాయి, ఏ ఏ వాటి నుండి మనకు ఇన్కమ్ వస్తుంది?
పూజా ద్రవ్యాలు విక్రయించే లైసెన్స్ ఒకటి ఉంది, బుక్ స్టాల్ లైసెన్స్ ఒకటి ఉంది, కలెక్షన్ ఆఫ్ సారీస్ ఒకటి ఉంది, దీపారాధన ఒకటి ఉంది, ఓడిబియ్యం కలెక్షన్ ఒకటి ఉంది, కోకోనట్ ఆఫ్స్ ఒకటి ఉంది, అంతే.
ఎందుకు మరి ఒకే కుటుంబానికి ఎక్కువ టెండర్స్ ఎలా ఇచ్చారు? దీనిలో ఉన్న ఆంతర్యం ఏంటి? దీని వెనక ఏమైనా రహస్యం ఉందా అని కూడా కొంత టాక్ వస్తుంది. ఎందుకు ఒకే కుటుంబానికి సంబంధించిన వాళ్ళకి ఎక్కువగా టెండర్స్?
ఏ కుటుంబం అంటూ ఏముండదండి. ఆన్లైన్ టెండర్ ఎక్కడి నుంచి ఢిల్లీ నుంచి కూడా వేసుకోవచ్చు. ప్రతి ఒక్కటి కూడా ఆన్లైన్ పేపర్ నోటిఫికేషన్ ఇస్తారు, కరపత్రాలు కొట్టిస్తారు, మున్సిపల్ కలెక్టరేట్లు అన్నిట్లో కూడా ధృవీకరణ చేస్తారు, చేసి ఇస్తారు.
ఎవరైనా ఏ కోరిక
ఇక వాళ్ళు ఎవరు పార్టిసిపేట్ చేయకుండా వాళ్ళు చేస్తే మేము మమ్మల్ని తప్పుపడడానికి ఏమి ఉండదు.
రైట్. ఇవాళ మరి ఇవాళ దీపారాధన విషయానికి వచ్చినా, ప్రసాద వితరణకు వచ్చినా, లేక ఒడి బియ్యంకి వచ్చినా ఇంత అనేది అక్కడ ఆ ప్లేస్లో బోర్డ్స్ అనేటివి లేవు, ధరలు. దానికి ఏం చేయబోతున్నారు?
ఉంది, పూజా ద్రవ్యాల దగ్గర బోర్డ్స్ డిస్ప్లే ఉంటుంది.
ఉంది, మీరు చూసి ఫోటో తీసుకోవచ్చు.
అక్కడ క్యాంటీన్ దగ్గర కూడా అక్కడ కూడా ఉంటాయి, ఎంత ఏది అమ్మాలని అన్నిటి దగ్గర ఉన్నాయి డిస్ప్లే బోర్డ్స్.
బోర్డు ఉంది.
ఇవాళ ఈ టెండర్స్ పాడి ఆలయానికి ఇన్కమ్ తీసుకొచ్చే కొందరు షాపు ఇదే టెండర్స్ దారులు. ఇవాళ ఉదాహరణకు వచ్చేసి మొదట ఉన్న పూల దుకాణం, కొబ్బరికాయల దుకాణం కోటి ఇరవై లక్షలు సమ్ తొంభై ఐదు లక్షలు అయితే ఏమినేమి అంత పలికినా కూడా మేము ఇక్కడ కేవలం మేము అమ్మితేనే తొంభై ఐదు లక్షలు ఎల్లదీయడం గగనతరంగా ఉంది.
కాదు కాదు తొంభై ఐదు లక్షలు.
ఇవాళ కోవిడ్ సమయంలో కూడా మాకు చాలా కష్టంగా ఉండి చాలా లాస్ కూడా అయ్యాము. ఆలయం నుండి మాకు ఏం సహకారం దొరకలేదు. అయినను ఇవాళ బయట స్టాల్స్ టేబుల్స్ పెట్టి అమ్మే వాళ్ళని తీసేయలేకపోతున్నారు. మాకు ఆ విధంగా కూడా నష్టం జరుగుతుందని వాళ్ళు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎలాంటి చర్యలు ఉండబోతాయి?
దాంట్లో మేమేం చేయలేము, అదే మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు చేయాలి. రోడ్డు మీద వాళ్ళు ఎక్కడో మన టెంపుల్ ప్రిన్సెస్లో పెట్టుకుంటే మనం తీయించగలుగుతాం, అంతేగాని అవన్నీ కండిషన్లో ఉంటాయి. బయట ఎక్కడో పెట్టుకున్న వాటికి దేవస్థానానికి ఎటువంటి సంబంధం ఉండదని దాంట్లో మేమేం చేయం. వాళ్ళకి మున్సిపల్కి రెండు మూడు సార్లు కంప్లైంట్ చేసాము, కాకపోతే వాళ్ళు ఏం చర్యలు తీసుకోలేదు.
ఎస్, మొత్తానికైతే తెలంగాణ ఇంద్రకీలాద్రిగా పిలువబడుతున్న భద్రకాళి అమ్మవారి ఆలయం నిజానికి కూడా ఇంద్రకీలాద్రి కంటే ఎక్కువగా అభివృద్ధి చెందుతుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఇవాళ మాడవీధులు కూడా రాబోతున్నాయి. ఇవాళ భక్తులు లక్షల్లో ఒక్క తెలంగాణ రాష్ట్రం నుండే కాకుండా వివిధ దేశాల్లోకి వెళ్ళి వస్తున్నారని చెప్పడానికి ఇక్కడ హుండీల్లో వచ్చే డాలర్సే ప్రత్యక్ష సాక్ష్యం అని చెప్పి చెప్పుకోవచ్చు. అంత స్థాయిలో ఎదుగుతున్న ఈ భద్రకాళి ఆలయానికి ఎవరు కూడా ఇక్కడ ఏదో జరుగుతుంది అనేది మనసులో పెట్టుకోని అవసరం లేదు. అంత ట్రాన్స్పరెన్స్గా ఉంది అని చెప్పి అందరి భక్తులకి ఇవాళ దర్శనం కోసం కాదు, అన్ని సకల సదుపాయాలు ఏర్పాటు చేసి భారీగా సంఖ్యలో భక్తులు రావాలి, అమ్మవారి దీవెనలతో అందరూ సస్యశ్యామలంగా ఉండేందుకోసం సస్యశ్యామలంగా ఉండేందుకోసం మేము ప్రయత్నాలు చేస్తున్నామని చెప్పి అధికారులు చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ కౌశిక్తో నరేందర్, NSR news, Warangal.